Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాలంటరీ సిస్టమ్ను పక్కన పెట్టేసిన తర్వాత గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది మీద ఫుల్ ప్రెషర్ పడుతూ ఉంది. అండ్ పింఛన్ల పంపిణీ దగ్గర నుంచి చాలా పనులు వాళ్ళ మీద మోపబడుతూ ఉన్నాయి. ఈ క్రమంలో వాళ్ళు పని ఒత్తిడితోటి కొన్ని చోట్ల ఆత్మహత్యలు, ఆత్మహత్య ప్రయత్నాలు చేసుకుంటుండడాన్ని కూడా మనం గమనించవచ్చు. అండ్ అదే సమయంలో ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి one by one one by one ఒక్కో నిర్ణయం ఒక్కో నిర్ణయం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు చుక్కలు చూపించే విధంగానే ఉన్నాయి. సో నెక్స్ట్ మంత్రివర్గ సమావేశంలో ఈ సచివాలయాలను కనుక తీసివేసే దిశగా, అంటే వాటిని గ్రామ పంచాయతీలకు అనుసంధానం చేసి వీళ్ళని అక్కడికి అటాచ్ చేసే దిశగా ముందుకెళ్తున్నారు అని చెప్పి అటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఎంతవరకు నిజమవుతుందో ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తర్వాత చూడాలి. ఇప్పుడు పింఛన్ల పంపిణీ వ్యవహారంలో అయితే వాళ్ళతోనే జరిపిస్తున్నారు. ఆ పింఛన్ల పంపిణీ ఈరోజు ఆదివారం కాబట్టి నిన్ననే పంపిణీ చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకొని, అయితే ఆ పింఛన్ల పంపిణీ సకాలంలో పూర్తి చేయలేకపోయారు అని చెప్పి కొన్ని వందల మందికి షోకాజ్ నోటీసులు ప్రభుత్వం జారీ చేసి ఉండడం వాళ్ళలో ఒక రకమైనటువంటి టెర్రర్ని లేపుతూ ఉంది. సకాలంలో పింఛన్లు పంపిణీ చేయలేకపోయారని చెప్పి ఏకంగా షోకాజ్ నోటీసులు పంపించేస్తూ ఉన్నారు. వాళ్ళేమో కొంచెం లేట్ అయినా కనుక సకాలంలో పూర్తి చేశాం, కానీ నెట్వర్క్ ప్రాబ్లం వల్ల సకాలంలో లాగిన్ కాలేకపోయాం, కానీ ప్రభుత్వం ఇంత ప్రెజర్ మా మీద ఎందుకు పెడుతుంది, ఇంతగా భయం ఎందుకు మమ్మల్ని భయానికి గురి చేస్తుంది అని వాళ్ళు లబోదిబోం అంటూ ఉన్నారు. And at the same time ప్రభుత్వం మరో నిర్ణయం తీసుకుంది. ఇంతకుముందు వాళ్ళు వచ్చిన టైము పోయిన టైము ఏదో ఒకసారి ఆ యాప్లో అప్లోడ్ చేస్తే సరిపోతుంది అటెండెన్స్ అని చెప్పి ఉండే. ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయం సచివాలయానికి వచ్చినప్పుడు టైం నోట్ చేయాలి, వెళ్ళేటప్పుడు టైం నోట్ చేయాలి. అంటే వచ్చినప్పుడు ఎంటర్ చేయాలి, వెళ్ళినప్పుడు ఎంటర్ చేయాలి. అలా కాకుండా రెండు ఒకేసారి చేస్తే మాత్రం ఆ రోజును సెలవు దినంగానే ప్రకటిస్తాము, పరిగణిస్తాము అని చెప్పి తాజాగా ఉత్తర్వులు ఇచ్చారు. సో టైంకి రావాలి, లేట్ కాకూడదు, టైం వరకు ఉండాలి, వెళ్ళాలి, వచ్చినప్పుడు ఎంట్రీ ఇవ్వాలి, వెళ్ళేటప్పుడు ఎంట్రీ ఇవ్వాలి. ఒకేసారి వేసినా ఆ రోజు సెలవు దినమే. అయితే ఇక్కడ ఇంకొకటి ఏముంది అంటే నెట్వర్క్ ఇష్యూస్ ఉన్నాయంట. నెట్వర్క్ ఇష్యూస్ ఉంటే అవన్నీ సాకులు మాత్రమే అని ప్రభుత్వం చెబుతూ ఉన్నారు. నెట్వర్క్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పి కింది స్థాయిలో వాళ్ళు చెబుతూ ఉన్నారు. నెట్వర్క్ ఇష్యూ నీకు ఏదైనా మీరు ఏమైనా ఎంట్రీ ఇవ్వలేకపోయినా ఆ రోజు సెలవు దినంగానే పరిగణిస్తారు, స్పష్టంగా ఆర్డర్స్ ఇచ్చారు. సో వెరసి మొత్తం మీద అయితే సచివాలయ ఉద్యోగులకైతే చుక్కలు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఓవరాల్గా నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఈ విభాగాన్ని చంద్రబాబు సర్కారే ఏ విధంగా డీల్ చేస్తుంది, అసలు అసలు ఆ విభాగం ఉంటుందా లేకపోతే ఇంకో దాంట్లో పూర్తిగా కలిపేస్తారా, అసలు ఏం జరుగుతుందో అయితే చూద్దాం.